గవర్నమెంట్ భూమిని ప్రైవేట్ వాళ్ళు ఆక్యుపై చేస్తారు, కానీ ప్రైవేట్ వాళ్ళ భూమిని గవర్నమెంట్ ఆక్యుపై చేసేది ఎక్కడన్నా ఉన్నదా? మరి ఇది కొత్త విచిత్రమైన విధి. అప్పుడు ఉన్న కుడాల ఉన్న అజిత్ రెడ్డికి ఇవన్నీ తెలుసు, మొత్తం మాకున్న ఇంజక్షన్ ఆర్డర్ తెలుసు, ఈ అన్ని ఆర్డర్లు తెలుసు. హైకోర్టులో కూడా కుడా వాళ్ళు కేసు వేసిండ్రు. ఏమన్నా ఆర్డర్ తెచ్చుకున్నారా? ఏం తెచ్చుకోలేదు.
మీ దగ్గర ఏమన్నా ప్రూఫ్ ఉందమ్మా?
ఉంది ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, కోర్టు హైకోర్టు ఇచ్చింది.
కలెక్టర్ పేరు ఎవరు ఇచ్చారమ్మా ఇంజక్షన్ ఆర్డర్? ఇప్పుడు కాపాడు కలెక్టర్ పేరు
వాకాటి కరుణ
అవసరం లేదు, అవసరం
నా పేరు రాజయ్య. ఇక్కడ రాజయ్య, రాజయ్య నూకలా.
గట్టిగా చెప్పండి.
నా పేరు రాజయ్య. ఇది రాజయ్య. ఇది వీళ్ళు ఇది చాడ అది చెరుకువెల్లి మల్లారెడ్డిది ఈ ల్యాండ్.
గట్టిగా మాట.
అప్పుడున్న కలెక్టర్ 10 సంవత్సరాల కింద ఉన్నప్పుడు ఇక్కడ నిరుపేదల కలెక్టర్ గారు వీళ్ళను ల్యాండ్ వల్ల రిక్వెస్ట్ చేయగలిచింది. అది 10 సంవత్సరాల ముందు ఇది నిరుపేదలు ఇబ్బందులు పడతారని ఈడ కలెక్టర్ గారు ఈ నిరుపేదలందరూ కలెక్టర్ గారు మేము వీళ్ళ మాకు డబుల్ బెడ్రూమ్లు వచ్చినాక అందులో ఒప్పించినాక కలెక్టర్ వాళ్ళ పంపినాక వీళ్ళకు ఈ మల్లారెడ్డి వాళ్ళకు yamunadevi వాళ్ళకు వీళ్ళు మీకు ఐండ్వారు చేస్తామని అప్పుడున్న కలెక్టర్ గారు, ప్రభుత్వాలు, మీ ఎమ్మెల్యే గారు కూడా అప్పుడు ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు వీళ్ళకు రిక్వెస్ట్ చేసి వీళ్ళకు ఈ నిరుపేద వాళ్ళకు ఇబ్బందులు పడుతుందని వీళ్ళకు గుడిసెలు వేయగలిగారు. గుడిసెలు వేసారు.
survey number అంటే
1 1 1
1085 10.
10 5 10 6 ఎకరా 8 గుంటలు, ఎకరా 8 గుంటల భూమి.
ఎన్ని ఎకరాలు? అప్పటి కలెక్టర్ గారి పేరు ఎంత?
వాకాటి కరుణ అప్పుడు ఎమ్మెల్యే గారు ఈయన వినయ్ భాస్కర్ గారు అప్పుడున్న వీళ్ళ రిక్వెస్ట్ చేయగలిగి వాళ్ళ మాట మీద ప్రభుత్వాలు వీళ్ళందరూ అంటే మాట మీద వీళ్ళకు వాళ్ళకు ఒప్పందం. అప్పుడున్న వీళ్ళు కాల్ చేసినాక అప్పుడు వీళ్ళకు గవర్నమెంట్ వీళ్ళకి ఐండ్వారు చేస్తారన్నారు. అందుకే ఆ నమ్మకం మీద వీళ్ళు అప్పుడు వాళ్ళు ఒప్పందం వాళ్ళు కలెక్టర్ గారు చెప్పారు. వీళ్ళు కూడా ఉన్న గుడిసెవాసులు కూడా వీళ్ళు కూడా తీర్మానం చేసి సంతకాలు కూడా పెట్టారు. సంతకాలు కూడా పెట్టారు. సంతకాలు.